అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈ రోజు మొత్తం ప్రపంచంలో మీరు అదృష్టవంతులని మీకు అనిపిస్తుంది. ఈ రోజు మీరు మీకు నచ్చినటువంటి అందమైన స్త్రీతో బయటకు వెళ్లి సినిమాలు షికార్లని జాలీగా గడుపుతారు. శారీరక మరియు మానసిక అలసట పని యొక్క అధిక అధికతను మీ యొక్క విస్మరించటము మరియు మీ సామర్థ్యాన్ని అంగీకరించండి మరియు తదనుగుణంగా బాధ్యతను అంగీకరించండి. మీరు నిర్ణయాలు తీసుకోగలుగుతారు. అప్పుడు ఇక తప్పు వ్యక్తుల వల్ల వ్యాఖ్యలకు భయపడి రాజీ పడాల్సిన అవసరం లేదు. ప్రతికూల వ్యక్తుల నుండి దూరంగా ఉండండి. అదే అవకాశం పొందిన తర్వాత కూడా మీరు మీ మాటలపై శ్రద్ధ చూపలేరు. ఇక కెరీర్ వ్యాపరంగా చూస్తే వ్యాపారంతో సంబంధం ఉన్న మహిళలు సరిగ్గా సంబంధాల్లో మీ బాధ్యతను అర్థం చేసుకోవడానికి ప్రయత్నించండి. ఇక ఆరోగ్యం విషయంలో మైగ్రేన్ సంబంధిత అసౌకర్యం ఉంటుంది. సోదరుల నుండి కూడా మద్దతు అనేది ఉంటుంది. ఆదాయం బా బాగానే ఉంటుంది. మరి ఈ రోజు పని స్థలంలో ఇబ్బంది ఉంటుంది. పాత పనులను తొలగించడం ద్వారా కొత్త రచనలు కనుగొనవచ్చు. వివాదాలకు దూరంగా ఉండటానికి ప్రయత్నించండి. స్నేహితుల నుండి కూడా మద్దతు లభిస్తుంది. ఈ రోజు మరి చూస్తున్నట్లయితే మీరు మంచి మంచి పనులను చేయడానికి ఎక్కువగా ఇష్టపడతారు. అప్పుడు లోపలి సలహా తీసుకోండి. మీరు మీ యొక్క ఇతరుల విషయాల్లో మీరు జోక్యం చేసుకోండి. మీ విషయాలలో ఇతరులను జోక్యం చేసుకొని ఇవ్వకండి. ఈ రోజు చూసినట్లయితే ఆర్థిక నిర్ణయాలు తగినవి. యువత ఏదైనా గందరగోళానికి దూరంగా ఉండటం మంచిది. దాన్ని మీరు ఉపశమనం అనేది పొందటం జరుగుతుంది. ఇక ఫంక్షన్ మొదలైనటువంటి వాటిలో వెళ్ళడానికి ఆహ్వానం కూడా కనుగొనబడుతుంది. ఈ రోజు మీరు చూసినట్లయితే సరిహద్దు సంస్థ నుండి దూరంగా ఉండండి. కొన్ని విజయాలు కూడా ఉంటాయి. మరి వివాదాస్పద భూమి మరియు ఆస్తి సంబంధిత విషయాల్లో పారవేయడంలో కొన్ని విజయాలు సంభవిస్తాయి. ఎలాంటి లావాదేవీలు కూడా ఈ రోజు అసలు చేయకూడదు. అర్థం లేకుండా ఎవరితోనైనా చిక్కుకోవడం సముచితం కాదు. ఈ సమయంలో వ్యాపారానికి సంబంధించిన ఏదైనా ప్రయోజనకరంగానే ఉంటుంది. మరి మీ ప్రత్యర్థుల కార్యకలాపాలను కనెక్ట్ చేయండి. వ్యాపార విస్తరణకు సంబంధించి ప్రణాళికలు కూడా చేతిలో రావచ్చు. ఉద్యోగంలో ఏదైనా ముఖ్యమైన బాధ్యత మీపైకి రావచ్చు. కుటుంబ వాతావరణం సంతోషంగా అయితే ఉంటుంది. మీరు పిల్లల నుండి ఏదైనా ఆహ్లాదకరమైన వార్తను కూడా పొందొచ్చు. ఆరోగ్యానికి సంబంధించి మరి ఏదైనా ఆరోగ్యపరంగా నిర్లక్ష్యంగా ఉండకండి. మీ రెగ్యులర్ హెల్త్ చెకప్లను చేయించుకోవాల్సి ఉంటుంది. వాతావరణ సంబంధించిన మార్పులను మార్పుల గురించి మీకు సమస్యలు అనేవి రావడం జరుగుతుంది. ఇక మీకు నిరాశకు గురవుతారు. మీరు సానుకూల విషయాలపై శ్రద్ధ పెట్టండి. అప్పుడు మీకు ఖచ్చితంగా సుల సులభం అవుతుంది. పని కోసం మిమ్మల్ని మీరు ప్రేమించండి. ఇక ఈరోజు మీరు చూసినట్లయితే పెండింగ్ పనులు కూడా పూర్తి చేయబడతాయి. ఈ రోజు మీరు కెరీర్ పరంగా చూస్తే వ్యాపారంతో సంబంధం ఉన్న వ్యక్తులు ఊహించని విధముగా మీకు లాభాలు అనేవి జరుగుతాయి. మరి వారు చక్కగా మీకు పనిని పూర్తి చేయడానికి సహకరిస్తారు. మరి పనిని విస్తరించడానికి శీఘ్ర అవకాశం అనేది లభిస్తుంది. వివాహ నిర్ణయాలు నిర్ణయించబడతాయి. మరి కుటుంబ సభ్యులు వ్యతిరేకించవచ్చు.
ఆరోగ్యపరంగా చూసినట్లయితే ఆరోగ్యం అకస్మాత్తుగా క్షీణించే అవకాశం లభిస్తూ ఉండేటటువంటి అవకాశాలు అయితే కనిపిస్తుంది. జాగ్రత్త. ఆదాయం సాధారణంగా ఉంటుంది. మరి ఈ రోజు మీరు చూసినట్లయితే వివాదాలకు దూరంగా ఉండాల్సిన సమయము. స్నేహితుల నుండి మద్దతు అయితే వస్తుంది. ఈ రోజు విద్యార్థులు పరీక్షకు హాజరు కాబోయే ముందు మీరు ఏదైనాటువంటి దానం చేయాల్సి ఉంటుంది. దానం చేయటం దానం చేసిన తర్వాత మీరు ఈ రోజు పూజ చేసి సరస్వతి మాతకు పూజ చేసిన తర్వాత మీరు హాజరు కాండి పరీక్షకు. ఇలా చేయటం వలన మీకు చక్కగా మీకు విజయవంతం అవుతారు. మీకు విజయాలు మీ వంతే ఉంటాయి. ఇక లక్కీ సంఖ్య మీరు చూసినట్లయితే తొంభై ఎనిమిది. లక్కీ కలర్ అయితే మరి సియాన్.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.